Hi friends, welcome back to my channel Gopi Telugu vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ దగ్గర దగ్గర ఒక నాలుగైదు రోజుల నుంచి వీడియో తీద్దామని చెప్పి అక్కడికి వెళ్దాం అనుకున్నా కానీ అంతా వర్షాలతో అయితే కనుక మరి ఆకాశానికి ఏమన్నా చిల్లు పండియా ఏంటో అయితే అర్థం కావట్లేదు. అందుకని చెప్పి మనం అయితే ఎక్కడికి వెళ్దాం అనుకో ఎక్కడికి వెళ్దాం అన్నా కానీ కుదరట్లేదు అనమాట. మామూలుగా అయితే అమరావతి వెళ్దామని చెప్పి రెండు మూడు వారాలు అయితే చూస్తున్నా, కానీ రేపన్నా ఎంత వర్షమైనా వెళ్ళడానికి అయితే ట్రై చేయాలి. సరే, క్లైమేట్ అయితే చాలా బాగుంది, చినుకులు పడుతున్నాయి కానీ చెప్పని అయితే కృష్ణానది దగ్గరికి వెళ్ళి కాసేపన్నా సరదాగా ఎంజాయ్ చేద్దాం అని చెప్పి అయితే అనుకుంటున్నాం. ఓకే, మీ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, మేమైతే కనుక ఇప్పుడు బస్ స్టాండ్ డిపో ఏరియా నుంచి అయితే కనుక అలా కృష్ణానది ఫ్లైఓవర్ మీదకైతే వెళ్ళిపోతున్నాం. చూసారు కదా, క్లైమేట్ అయితే చాలా అయితే చాలా బాగుంది, కూల్ కూల్గా అయితే ఉందన్నమాట. మరి ఎప్పుడు వర్షాలు తగ్గితే ఏంటైతే అర్థం కావట్లేదు. ఫ్రెండ్స్, ఇదైతే చూసారా, ఇదైతే కృష్ణంగా పోలీస్ స్టేషన్ అనమాట. ఇక్కడ నుంచి అయినా మనం లెఫ్ట్ అయితే తీసుకొని కృష్ణా నది ఒడ్డు దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ట్రాఫిక్ జామ్ అయితే ఫుల్ గా అయితే ఉంది. కానీ ఇలా వర్షం పడుతున్నప్పుడు కూడా మనం బైక్ మీద డ్రైవింగ్ చేసుకుంటా వెళ్తా అయితే ఆ ఫీల్ అయితే వేరే లెవెల్ కదా. మీకు ఎంతమందికి అయితే ఇలాంటి ఫీలింగ్ అయితే నచ్చిద్దో కామెంట్ అయితే చేయండి. ఇదైతే చూస్తాను కదా, మన vijayawada బస్ స్టాండ్ అనమాట. ఇదంతా ఇది వచ్చేసి శ్రీ కాళీమాత అమ్మవారి దేవస్థానం అది. ఇదైతే బాగా ఫేమస్ అండి. vijayawada బస్ స్టాండ్ పక్కన అయితే ఉంటది. ఇది ఇది Pandit Nehru bus stop bus stop అనమాట ఇదైతే. కానీ ఎప్పుడైతే ఫుల్ రిస్క్ అయితే ఉంటది. ఇదైతే కనుక బస్ స్టాండ్ ఎదురైతే ఉంటది అనమాట. ఇక్కడైతే సినిమా థియేటర్ కూడా ఉంటది. అలానే మనం బాగా ఫుడ్ తినడానికి కూడా నైట్ చూసారు కదా, ఇలా vijayawada అయితే ఉంది. ఇక్కడైతే అన్ని ఫుడ్ స్టాల్స్ ఉంటాయి. అలానే మనం ఏదైనా పార్టీస్ చేసుకోవడానికి కూడా అయితే లోన్ అయితే బాగుంటుంది అనమాట. ఇక్కడ కూడా అయితే ఫస్ట్ టైం లో మనం ఛానల్స్ అయితే పెట్టక ముందు అయితే మనం వీడియో అయితే చేసాం. మళ్ళీ అయితే వీడియో చేసి అయితే మీకు అక్కడైతే లోన్ ఎలా ఉంటుంది ఏంటో చూపిస్తా. ఇప్పుడైతే కనిపిస్తుంది కదా మీకైతే ఆ బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. మనం అయితే లోన్కి అయితే వెళ్ళిపోయి అయితే కనుక చూసేద్దాం. ఇది మొత్తం మీరు చూస్తుంది బస్ స్టాండ్. అలానే ఇదైతే పార్కింగ్ అనమాట. vijayawada ఆల్రెడీ బస్సు అయితే వస్తుంది చూసారా, హైదరాబాద్ బస్సు అనమాట. హైదరాబాద్ టు vijayawada బస్సులు. ఇటు నుంచి అయితే ఎంట్రన్స్ వెళ్ళే రూట్ అనమాట. బస్సులు బస్ స్టాండ్ లోకి అయితే వెళ్తాయి. ఇదంతా మాక్సిమం అందరికీ తెలిసే ఉంటది కదా, మన vijayawada రైల్వే స్టేషన్ కి వెళ్ళే రైల్వే ట్రాక్ అనమాట.
ఇటు నుంచి అయితే మన బస్సులు అయితే వెళ్ళిపోతాయి. ఇలానే ఇక్కడైతే పక్కనే పార్క్ కూడా ఉంటది, రాజీవ్ పార్క్ అని చెప్పి. అది కూడా మంచి ఫేమస్, మాక్సిమం అందరికైతే తెలిసే ఐడియా అయితే ఉంటది. ఆల్రెడీ ఆ వీడియో అయితే కూడా మనం మాక్సిమం అయితే కవర్ చేసాం. ఇప్పుడు కూడా క్లైమేట్ బాగుంది కదా, జనం అయితే బాగానే అయితే ఉన్నారు. ఇది ఇది మొత్తం ఇలా అయితే ఉంటది అనమాట. లొకేషన్ అయితే చూస్తున్నారు కదా, మనం అయితే ఇప్పుడు మనకి మీకు కనపడుతుంది అయితే కనుక కనకదుర్గమ్మ టెంపుల్ అనమాట. అది అటు పైకి కూడా వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే ఈ ప్లేస్ ని అయితే ఎంజాయ్ చేసి మనం తర్వాత అటు పైకి అయితే వెళ్ళి అక్కడ కూడా మనం అయితే చూద్దాం. ఫ్రెండ్స్, మీరైతే చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనం కృష్ణానది దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడైతే చూస్తున్నట్లయితే మామూలుగా ఇక్కడ టైం పాస్ కి అయితే సరదాగా ఇక్కడ అన్ని పానీపూరి బళ్ళు అయితే అన్ని ఉంటాయి అనమాట. కానీ అయితే క్లైమేట్ అయితే వేరే లెవెల్ గా అయితే ఉంది, వర్షం పడుతుంది కదా. చూసారా బ్రిడ్జ్ అంతా ట్రైన్ బ్రిడ్జ్ మొత్తం ఇదంతా వ్యూ పాయింట్ అనమాట. ఆల్రెడీ ఇక్కడైతే కింద చేప కూడా పెడుతున్నారు. కానీ ఇక్కడైతే బోర్డులు చూసారా, కానీ ఇక్కడైతే చిన్న కాలంలో ఉంటాయి అయితే కనుక ఇక్కడ ప్రతి ఒక్క చోట అయితే కనుక మెన్షన్ చేశారు, ప్రమాదం ప్రవేశం ఎవరికి లేదని చెప్పని. కానీ క్లైమేట్ అయితే వేరే లెవెల్ ఫ్రెండ్స్, చాలా అయితే చాలా బాగుంది, సూపర్ గా అయితే ఉందన్నమాట. ఇది మాక్సిమం vijayawada అన్న మాక్సిమం అందరికి తెలిసే ఉండిద్ది. కాకపోతే వర్షం క్లైమేట్ బాగుంది అని చెప్పి సరదాగా అయితే మేము వచ్చామన్నమాట ఈ ప్లేస్ కి. మాకైతే చాలా నచ్చింది. వాటర్ కూడా అయితే అంతేం లేవు, కానీ వర్షాలు అయితే పడుతున్నాయి కానీ అంతగా వాటర్ అయితే లేవు అనమాట. నాకు తెలిసి అయితే కనుక కృష్ణానదిలో వచ్చినప్పుడు దగ్గర మాక్సిమం ఒక ఎనిమిది సంవత్సరాలు ముందైతే కనుక ఫుల్ ఫ్లోటింగ్ అయితే వచ్చింది. అంత అప్పటి నుంచి అయితే నేను ఇంతవరకు అయితే మళ్ళీ ఆ ఫ్లోటింగ్ అయితే చూడలేదు. చూశారు కదా అక్కడ మీరైతే అక్కడ చేపలు అయితే పడుతున్నారు. కానీ ఇక్కడైతే ఎప్పుడు చేపలు అయితే పడుతుంటారు అనమాట. కాకపోతే అంటే మనం చేపలు పట్టేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు అయితే వెళ్ళకూడదు అనమాట. చాలా డేంజరస్ ప్లేస్ ఇదంతా. అసలు చల్లగాలి అయితే సూపర్, వేరే లెవెల్ అనమాట. చూసారు అక్కడ బ్రిడ్జ్ మీద అయితే గూడ్స్ బండి అయితే వెళ్తుంది అనమాట. ఫ్రెండ్స్, మనం అయితే గనక ఇప్పుడు కృష్ణా నది దగ్గర నుంచి అయితే గనక కనకదుర్గమ్మ టెంపుల్ ఫ్లైఓవర్ మీదకైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడైతే బోర్డులు అయితే చూసారు కదా అనమాట. ఈ ఫ్లైఓవర్ మీద అలా వెళ్ళిపోయి ఆ ఫ్లైఓవర్ మీద కూడా కొంచెం కాసేపు అయితే స్పెండ్ అయితే చేసేసి మనం అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇది తెలుసు కదా, మామూలుగా జగన్ గారు ఉన్నప్పుడు ప్రభుత్వంలో అయితే కనుక ఈ ఫ్లైఓవర్ అయితే వేయడం అయితే జరిగింది. ఫ్లైఓవర్ చేయడం వల్ల అయితే ట్రాఫిక్ అయితే కనుక బాగా ప్లస్ అయితే అయింది అనమాట.
చూసారా ఎంత పైన ఉన్నా కానీ కింద అయితే కనుక కింద ట్రాఫిక్ అయితే కింద అలానే ఉండిద్ది. ఇది ఓన్లీ హైదరాబాద్ వెళ్ళే హెవీ బస్సులు అయితే కనుక తప్ప ఈ మొత్తం లోకల్లో కింద ఉన్న ట్రాఫిక్ అయితే కనుక అలానే ఉంటది. చూస్తున్నారు కదా కింద అది మొత్తం అయితే ఆగిపోయింది అనమాట. ట్రాఫిక్ జామ్ అయితే అయింది. వెహికల్స్ కూడా అయితే కింద బాగా అయితే అలా అయితే ఉన్నాయి. మీరు చూస్తుంది అయితే కనుక ఇప్పుడు కనకదుర్గమ్మ టెంపుల్ అనమాట ఇదంతా. క్లైమేట్ అయితే వర్షం పడడం వల్ల అయితే సూపర్ గా అయితే ఉంది. జనం అయితే బాగా ఉన్నట్టయితే ఉన్నారు. జూమ్ చేస్తారో చూడండి. మొత్తం ఇక మనం ఇదంటే కృష్ణా నది అనమాట. అటు పక్క అయితే వాటర్ అయితే లేవు కానీ ఇటైతే వాటర్ అయితే బాగా ఫ్లోటింగ్ అయితే ఎక్కువ అయితే ఉంది. ఇంకా వర్షాలు ఎక్కువైతే పడట్లేదు, లైట్ గా పడుతున్నాయి అంతే. అందుకని చెప్పి అయితే కనుక వాటర్ అయితే వదలలేదు. కానీ ఇటైతే ఎప్పుడు వాటర్ ఉంటాయి, మీకు తెలియదే ఉంది. ఈ వ్యూ కూడా అయితే చాలా బాగుంటది చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. ఇక్కడ కూడా అయితే చాలా మంది అయితే వచ్చి ఫొటోస్ అయితే దిగి అయితే కనుక కాసేపు అయితే స్పెండ్ అయితే చేస్తారు. భవానీ ఐలాండ్కి వెళ్ళేది కనుక ఇక్కడైతే షిప్లు అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి అయితే కనుక ఇక్కడ భవానీ ఐలాండ్కి అయితే వెళ్ళాలి. ఈ వ్యూ కూడా అయితే చాలా బాగుంటది. ఇది కూడా అంతకుముందు అయితే కానీ ఈ భవానీ ఐలాండ్ తో నాకైతే చాలా మెమరీస్ ఉన్నాయి అనమాట. అది కూడా ఇంకోసారి అయితే నేనైతే ఆ వీడియో కూడా పెడతాను.
ఫ్రెండ్స్ మనం అయితే ఇటైతే వచ్చామన్నమాట. ఇది చెప్పాం కదా భవానీ ఐలాండ్ అని. అది ఇక్కడ నుంచి అయితే షిప్లు అయితే వెళ్తుంటాయి అనమాట చివరికి. ఇది చూసారా క్లైమేట్ అయితే సూపర్ గా ఉంది చూసారా. వాటర్ అయితే కనుక ఫ్లో అయితే సూపర్ గా అయితే ఉంది చూసారా. కృష్ణమ్మ నడి ఒడ్డున వాటర్ అయితే ఇలా అయితే ఉన్నాయి.
చాలా అంటే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ క్లైమేట్ అయితే.
vijayawadaలో ఉండి మీరు కనుక ఇక్కడికి ఎప్పుడు రాకపోతే కనుక ఈవినింగ్ టైం మీద వచ్చి పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడైతే వాకింగ్ చేసేయడానికి అయితే ప్లేస్ అయితే సూపర్గా అయితే ఉంటుంది, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడైతే ఎండ్ చేస్తున్నా. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, subscribe.
Thank you.
Thank you so much friends.